తాను పుట్టక పూర్వం ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, దేహమును విడిచి పోతాడు. ఉండేవాడే కానీ పోయేవాడు కాదు. అంత గొప్ప రహస్యాన్ని దాచి మనం పుట్టేవాళ్ళం చచ్చేవాళ్ళం అని ఒక దేహంతో పోల్చుకొని మనం అంటుంటామే, ఇక్కడే మనం తప్పు చేస్తాం. మనం తప్పు చేసి దేవతలందరికీ మన తప్పుని ఆరోపణ చేసి వాళ్ళని కూడా అట్లాగే మనం ఊహించుకుంటాం. ఇది హిందువులు చేసే తప్పు. మనం తప్పు చేస్తే గనక నిజం ఏమన్నా మారిపోతుందా? ధర్మం ఏమన్నా చెడిపోతుందా? చెడిపోదు. ధర్మం అంటే ఎక్కడో వేలాడుతుంటే మనం పోయి కత్తి తీసింది అనేటువంటి ఒక్కడే కొట్టేస్తే ఆ ధర్మం చచ్చిపోయేది కాదు. ధర్మం యొక్క స్వరూపం అది కాదు. ధారణాయ శక్యమితి ధర్మ. తాను ధారణ చేయడం, తను నిలపటం అనేటటువంటి ధర్మం. నిలపలేకపోతే ఏం గనక అదేమో కత్తి పెట్టి కోస్తే వెళ్ళిపోయేది కాదు. నేను ఉన్నాను అనేది కూడా కత్తి పెట్టి కోస్తే వెళ్ళేది కాదు. తీసుకెళ్ళి గంగలో ముంచితే దేహమే చస్తుంది కానీ నేను చావదు, జీవుడు చావడు, తన ఉనికి చావదు. అటువంటి స్వరూపం దాన్ని అభౌతిక స్వరూపం అంటాం. కంటికి కనిపించినటువంటి స్వరూపం తాను. కంటికి కనిపించని స్వరూపానికి ఎంత నిజం అంటే దాన్ని కంటికి కనిపించేటటువంటివి ఏమీ చేయలేవు. భగవద్గీతలో ఒక్క వాక్యం సూటిగా, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంతి ఆపః న శోషయతి మారుతః అన్నారు. కంటికి కనిపించినటువంటి నేనును శస్త్రములు ఛేదించి చంపలేవు. నైనం దహతి పావకః, అగ్ని కాల్చి పారేయలేదు. నచైనం క్లేదయంతి ఆపః, నీళ్ళలో వేస్తే చివికిపోదు. దేహాన్ని నీళ్ళలో వేస్తే చివికిపోతుంది. ఇది నీళ్ళలో వేస్తే ఆత్మ చివికిపోయేది కాదు. దీన్ని ఆత్మ అంటాం. అంటే తనను గుర్తించుకోవటం అనే పదం మీకు పరిచయం, కానీ బాగా తెలుసుకోవాల్సినటువంటి పదం అది. నా శోషయతి మారుత, గాలి దీన్ని ఎండిపోయేటట్టుగా చేయలేదు. అది స్వరూపం తనకు. అది ఎక్కడుంది? తీసి ఎక్కడ పక్కన దాచిపెట్టాడా? అట్లా ఏం లేదు. ఎట్లా ఉన్నాడంటే నువ్వు పలికితే పలుకుతోంది, నువ్వు ఊ అంటే ముందు అది పలికే తర్వాత ఊ అని పలుకుతున్నావు. అంతగా నీలో నీవై ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని మనం తీసి అవతల పారేస్తున్నాం. ఆ చేసే తప్పుకే ఈ పురాణాలు, ఈ ఇతిహాసాలన్నీ కూడా.